నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ఈరోజు ఎనిమిదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఉదయం పదకొండున్నర గంటలు అవుతున్న చూడండి ఒకసారి ఫాగ్ ఎట్లా ఉందో. రోడ్డు మీద బండి నడిపే పరిస్థితి అయితే లేదు. నేను ప్రస్తుతానికైతే ఢిల్లీ నుండి ఖమ్మం అయితే వెళ్తున్నాను. ఇంకా నిన్న మార్నింగ్ అయితే వచ్చానండి నేను. ఇంకా ఈ బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ బండి నేను మా ఖమ్మంలోనే అనంతుల రమేష్ అనే ఒక సార్కి అయితే ఇప్పించడం జరిగింది. సారు నేను ఇద్దరం కలిసి వచ్చాం ఢిల్లీ నిన్న మార్నింగ్ అయితే. సో ఈ బండి అయితే ఇప్పుడు అయితే ఢిల్లీ నుంచి మా ఖమ్మం అయితే తీసుకోవడం అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. సార్ కూడా నాతో పాటు వచ్చారు. ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను హ్యుందాయ్ క్రీటా రెండు వేల పదిహేను పదవ నెల బండి అండి. ఆల్మోస్ట్ రెండు వేల పదహారు అనుకోవచ్చు. రెండు వేల పదిహేను పదవ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్. సారు నేను ఇద్దరం కలిసి మా ఖమ్మంలో కూడా చెక్ చేయించుకున్నాం. ఆల్రెడీ వాళ్ళు నాకు పంపించింది, నేను కూడా పంపించాను. మొన్న నేను ఖమ్మంలో ఉన్నప్పుడు అయితే సార్ నా దగ్గరకు వచ్చి వెంకట్ నీ ద్వారానే బండి తీసుకోవాలని చెప్పేసి అని అనుకుంటున్నా అని చెప్పేసి అని అయితే అన్నాడు. సరే సార్ చూస్తానండి, మంచి బండి వచ్చినప్పుడు ఇప్పిస్తానంటే అనుకోకుండా ఈ బండి డీటెయిల్స్ అయితే నా దగ్గరకు వచ్చాయి. నేను వెంటనే సరే బండి ఉంది తీసుకోండి అని చెప్పేసి అని చెప్తే, సరే ఓకే వెంకట్ నీకు నచ్చితే నేను తీసుకుంటా అని చెప్పేసి అని అన్నాడు. బండి నేను మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్పాను. ఖమ్మంలో ఉన్నప్పుడే డీటెయిల్స్ అన్ని చెప్పాను. చెప్పిన తర్వాత ఓకే తీసుకుందామని చెప్పేసి అని అనుకొని నిన్న మార్నింగ్ అయితే అంటే ఫస్ట్ ఒక యాభై వేలు అడ్వాన్స్ పంపించాము. దాని తర్వాత నిన్న మార్నింగ్ అయితే ఇద్దరం కలిసి ఢిల్లీ వచ్చి అయితే ఈ బండి తీసుకొని నిన్న అయితే అక్కడే ఉన్నాం ఢిల్లీలో. ఈరోజు మార్నింగ్ బయలుదేరదామని సార్ వాళ్ళు అయితే ఆగ్రా చూద్దామని చెప్పేసి అన్నారు. సో ఇక పొద్దున్నే అయితే ఫాగ్ ఉంటుందని చెప్పేసి అని కొంచెం లేటుగానే బయలుదేరను. అయినా కానీ Yamuna express first toll gate దగ్గర ఉన్నా అంటే నేను ఫాగ్ చూసుకోవచ్చు. బండి అయితే సిక్స్టీ స్పీడ్ కంటే ఎక్కువ అయితే నడపలేమండి, అంత ఫాగ్ ఉంది అయితే. ఇంకా ఈ బండి రెండు వేల పదిహేను పదో నెల ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయండి. ఇప్పటి వరకు కూడా ఏది కూడా రీప్లేస్ చేయలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ అండి. Two thousand fifteen Hyundai Creta S X plus, S X plus అండి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. రెండు కీస్ ఉన్నాయి. గేర్ చూసుకున్నట్టయితే ఇది ఆటో ట్రాన్స్మిషన్ అండి, ఆటోమేటిక్ బండి ఇది. ఒకసారి అయితే మీకు బండి చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. ఒరిజినల్ పెయింట్ అండి, ఎక్కడ కూడా పెయింట్ కానీ అంటే చిన్న చిన్న టచ్అప్స్ కూడా లేవు. టచ్అప్స్ అనేది మామూలుగా ఢిల్లీలో జరుగుతూనే ఉంటాయి, ఏం ప్రాబ్లం ఉండదు దానికి. కాకపోతే ఈ బండికి చిన్న టచ్అప్ కూడా జరగలేదండి. Bumper to bumper original. Tyre percentage చూసుకోవచ్చు. టాప్ ఎండ్ కాబట్టి ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే పుట్ర స్లీవ్ మేమే చేయించాము.
ఒకసారి అయితే కార్ స్టార్ట్ చేశాను చూడండి. ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు అండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. దీనికి ఆడియో కంట్రోల్స్ కూడా ఉంటాయి. గేర్ చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి ఇది చూసుకోవచ్చు. Company fitted music system, automatic climate control A C, two air bags అయితే ఉంటాయి. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా అన్నీ చేయించుకున్నాం నిన్న. సార్ వాళ్ళు దేనికి కాంప్రమైజ్ అవ్వలేదు. ఊఫర్ కూడా చిన్నది ఒకటి అయితే చేయించుకున్నాడు. చూడొచ్చు, ఇది ఫస్ట్ టోల్ గేట్ దగ్గర నా లగేజ్. ఇది ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏం లేదండి బండికి అయితే, అంత పర్ఫెక్ట్గా ఉంది. సార్తో కూడా మాట్లాడిస్తాను నేను, చూపిస్తాను ఇప్పుడు సార్తో కూడా. బాడీ కవర్ కూడా కొనుక్కున్నారు మొత్తం. సార్ ఒకసారి సార్ ఎలా ఉంది బండి, ఎలా ఉంది?
బండి చాలా బాగుందండి.
ఓకే, నేను చెప్పినట్టే ఉందా?
మీ నమ్మకమే తీసుకున్నాం సార్.
ఓకే, అంతా ఓకే కదా?
ఓకే, బండి అయితే నెంబర్ వన్ ఉంది. ఆల్రెడీ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం. బండి మాత్రం చాలా బాగుంది.
ఓకే
వెంకట మీద నమ్మకంతో తీసుకుంటాం.
ఓకే, thank you. ఇలా సరే ఇటు ఇలా రండి, ఇలా ఈ ఫోన్ పట్టుకోండి ఒకసారి. ఓకే సార్, మీకైతే బండి అయితే మొత్తం క్లియర్గా చూపించాను. ఇప్పుడు Yamuna express first toll gate దగ్గర అయితే ఉన్నాను. ఇప్పుడైతే బయలుదేరి నేనైతే ఖమ్మం అయితే వెళ్తున్నాను. సార్ వాళ్ళది కూడా ఖమ్మమే. Two thousand fifteen Hyundai Creta, two thousand fifteen పదో నెల, ఫస్ట్ ఓనర్ బండి, ముప్పై తొమ్మిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ బండి అండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. చాలా అంటే చాలా బాగుంది ఈ బండి. నేను ఢిల్లీలో సార్ వాళ్ళకి అయితే ఏడు లక్షల ముప్పై వేల రూపాయలకైతే ఇప్పించానండి. ఏడు లక్షల ముప్పై వేలు నా కమిషన్ సపరేట్ అయితే ఇస్తారు. ఇంకా బండి అయితే బండి విషయానికి వస్తే ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదండి. ఇంకా బానెట్లో మీకు చూపించలేదు, ఇంకా వీడియో లెంత్ పెరుగుతుందని. అసలు అది ఎక్కడ మార్కింగ్స్ అక్కడే ఒరిజినల్గా అంత పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. ఓకే సార్, మీకు ఇంకా ఎవరికైనా బండి కావాలంటే ఇంకొక క్రీటా కూడా ఉందండి నా దగ్గర. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఉంది, E plus variant, two thousand eighteen model, silver colour ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు కూడా ఫోన్ చేస్తే నేను ఫైనల్ ప్రైస్ కూడా చెప్తాను. ఈ బండి అయితే నేను సార్ వాళ్ళకైతే ఏడు లక్షల ముప్పై వేల రూపాయలకి అయితే ఇప్పించాను, top end S X plus variant. Okay sir, thank you.
సార్ వాళ్ళకి కొంచెం అర్జెంట్ ఉంది, వెంటనే వెళ్ళి తెచ్చుకుందాం అని చెప్పేసి అంటే నేనేమన్నానంటే పండగ తర్వాత నేను ఢిల్లీ వచ్చేది ఉంది సార్, అప్పుడు ఇక్కడే ఉంటాను ఒక ఒక వన్ మంత్ వరకు అని చెప్పేసి అంటే, లేదు వెంకట్ అర్జెంట్ ఉంది నేను వెళ్ళి తెచ్చుకుందాం పదా అని అని చెప్పేసి అని నా ఫ్లైట్ ఛార్జెస్ కూడా సారే వాళ్ళే పెట్టుకున్నారు. ఇంక ఇద్దరం కలిసి నిన్న మార్నింగ్ అయితే బయలుదేరి ఫ్లైట్కి అయితే వచ్చి ఇప్పుడైతే బై రోడ్ అయితే ఈ వెహికల్ అయితే తీసుకెళ్తున్నామండి. Okay sir, thank you.